హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఈ అందమైన లొకేషన్స్ ఎక్కడ? ఈ అందమైన సైట్స్ సీయింగ్ ఇంతవరకు చూడలేదే. ఇదేదో లండనా, పారిసా లేక డార్జిలింగా అనుకుంటున్నారా? అదేం కాదండి, ఇది ఓ అద్భుత సృష్టి. ఎనభై ఐదు దేశాల నుండి ఇరవై ఐదు వేల రకాల మొక్కలు సేకరించి నూట యాభై ఎకరాల్లో డెవలప్ చేస్తున్న ఒక అందమైన పార్క్. శ్రీ రామ్దేవ్ గారి కళ. ఇందులో వందల సంఖ్యలో సెల్ఫీ పాయింట్లు ఉన్నాయండి. ఇన్స్టా యూట్యూబర్స్కి, నేచురల్ లవర్స్కి ఇక్కడికి వస్తే పెద్ద పండగండి. అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్స్, అలాగే సెల్ఫీస్, ఫొటోస్ తీసుకునే వారికి అసలు టైమే చాలదండి. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు వరకు మీ ఓపికేనండి. మీ సెల్లో డేటా ఉండాలి, మీకు ఓపిక ఉండాలి. ఫొటోస్కి, వీడియోస్కి అంతే ఉండదు. ప్లేస్ ఎక్కడో చెప్పండి అంటూ గాబరపడుతున్నారా? ఇది హైదరాబాద్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న Experium park. Chilukuru దగ్గరలో పొద్దుటూరు అనే గ్రామంలో ఈ పార్క్ ఉందండి.